మా వదిన ఆడికి ఊరికి బయలుదేరింది అనుకుంటా. మా వదిన ఊరు బయలుదేరినట్టుంది, బయలుదేరి వస్తుంది.
వాళ్ళ అమ్మ రమ్మందంట.
వాళ్ళ అమ్మని చూడటాక.
వెళ్ళు బయలుదేరిందా?
అదే బయలుదేరి వస్తుంది కూడా.
ఓ
నువ్వే ఫోన్ చేసుకుంటున్నావు, నేను చూడలేదు.
ఏంటి పెట్టండి ఒకటి చెప్పట్లా.
ఓయ్
మా ఇంటికి వెళ్ళి వస్తా కానీ ఏంటి ఇక్కడ చేస్తున్నావు?
ఏ gongura pachadi చేస్తా.
ఈ gongura pachadi చేస్తుంది, ఏగిపోయిందిలే.
gongura pachadi మా ఆయనకి gongura pachadi కావాలన్నారని.
అత్త వాళ్ళ ఇంటికంటే తొందర రారు కానీ పుట్టింటికంటే మాత్రం చక్కగా బయలుదేరి వెళ్ళిపోతారు. అంతేనా వదినా?
అది ఎక్కడైనా ఉండదు, ఎక్కడ ఉండదు ఏముంది.
మరి అట్లాగే కదా, ఎప్పుడో ఒకసారి వెళ్తాము. మరి ఎప్పుడో ఒకసారి వెళ్ళేది కూడా మరి గబాలను వెళ్ళొద్దా ఏంటి?
మరి అత్త వాళ్ళ ఇంటికి కూడా అంత ఆనందంగా రావాలి కదా వచ్చేటప్పుడు మరి.
ఎప్పుడు ఇక్కడే ఉంటాంగా.
సరే నేను వెళ్తున్నాను, టైం అవుతుంది.
సరే సరే వెళ్ళి, పుట్టింటికంటే తొందరగా టైం అయిపోద్ది.
సరే తొందరగా వచ్చి. ఇదిగోండి మా అత్తగారికి మా మామయ్య గారికి నేను కూరలు అవి వండేసరికి కొంచెం లేట్ అయిపోతుందని చెప్పేసి gongura pachadi చేసి పెడితే లేట్ అయినా ఒక ముద్ద దీంట్లో తినేస్తారని చెప్పేసి అయితే చేసుకుంటున్నాను అండి gongura pachadi.
నిన్న నువ్వు కూర వండేసరికి మా నాన్నకి ఆకలేసేసి కట్ట పడుకున్నాడు మంచం మీద.
అందుకనే చేస్తున్నాను. ఇది ఉంటే కాస్తంత లేట్ అయినా మళ్ళీ పద్మక్క కూడా ఊరు వెళ్తుందిగా, ఇక ఆమె ఎప్పుడు వచ్చిద్దో.
అదేలే, ఇదైతే 2-3 రోజులు ఉంటుందిగా, వచ్చేస్తలే రేపు వెళ్ళి మా ఊరుకోలే కానీ.
ఉంటుందంట 2 రోజులు.
ఆహా,
అది అందుకే ఈ gongura pachadi చేసి పెడితే
ఇదైతే 3 రోజులు చలికాలం ఉంటుందిలే కానీ చేసి పెట్టేశాను. కాళ్ళు ఒక అడుగు అయినా తినేసేస్తాను కూర కొద్దిగా అంతం లేట్ అయినా.
పనికి వెళ్ళే రోజునే లేట్ అయిద్దండి. ఇక అందుకని చెప్పేసి ఆ టైంకి పనులకి వెళ్ళిపోవాల్సి వస్తుంది కదా అని ముందే gongura pachadi అయితే చేసి పెడదామని గోంగూర అయితే ఇవన్నీ వేపుకున్నాను అనమాట. ఇంకా మగ్గిపోయింది. అది ఎవరా కొంచెం అయితే నూనె వేసుకుందాం అండి.
ఏం కాయలు? తేజకాయలు వేసావా?
తేజకాయలే.
ఈ గోంగూర పులుపుకొని ఇక తేజకాయలకి బాగుంటుంది.
గోంగూర కారం కావాలి.
ఆ కారం ఉండాలి, ఆ కారం ఉంటేనే బాగుంటుంది.
ఇదిగోండి మిరపకాయలు అయితే నలిగిపోయినాయి. గోంగూర అయితే వేసుకున్నాం. ఇవైతే నలిగిపోయినాయి అనమాట. కొంచెం జీలకర్ర వేసి, జీలకర్ర ఎల్లుల్లిపాయ వేసేసి ఒకసారి పెట్టి ఇదిగోండి ఇప్పుడైతే గోంగూర వేసేసుకో.
ఈ గోంగూర చెట్లు పెద్ద అయిపోయినాయి కదా నాన్న, ఎక్కడ తెచ్చా?
ఈగుళ్ళు పట్టినాయి.
ఈగులు పట్టినవి తెచ్చా? కాయలు వచ్చినాయి కదా గోంగూర కాయలు.
కాయలు కాయలు ఈగుళ్ళు ఈగుళ్ళే వచ్చినాయి పక్కన.
ఆ కాయలు తినేవాళ్ళం నాన్న మేము చిన్నప్పుడు.
అయ్యే అయ్యే
ఆ కాయలు తినేవాళ్ళం, ఎర్రగుండేవి.
తినేవాళ్ళు, పచ్చడి నూరుకునేవాళ్ళు.
పచ్చడి అంటున్నావు కానీ నేను ఎప్పుడు తినలేదులే కానీ పచ్చడి.
లేదు, రోడ్డు కాడ చూస్తే పండు మిరకాయలు ఎక్కడ అనిపిస్తుంది. ఇక్కడ దూరం నుండి చూసాక విజయానికి ఇష్టం అంటే అన్నవాళ్ళు మళ్ళీ.
అంటే ఎర్రగా ఉంటాయిగా కాయలు, పచ్చిమిరకాయల కలర్లో. మీ చిన్నప్పుడు చేసుకునేవాళ్ళు ఆ కాయలతో పచ్చడి?
జీలకర్ర ఎల్లిపాయ పచ్చడి నూరేస్తే అది యమారుసులు ఉండేది.
నేను ఎప్పుడు తినలేదులే కానీ
గోంగూర బంక సాగుతూనే ఉండేది మళ్ళీ.
బంకగా ఉంటుందిగా మరి గోంగూర. తినేవాళ్ళం మేము కోసుకొని ఎటన్నా కనపడితే అటు ఉండేగా తోటలోకి వెళ్ళినప్పుడు.
అవి కానీ నల్లేరు నల్లేరు కాళ్ళు ఏరుకొచ్చి శుభ్రంగా పీసి పీకేసి గీకి సగం చేపి మళ్ళీ మళ్ళీ మా గంగమ్మ అయితే బీరకాయ చెక్కలు తీస్తాం మనం.
అసలు అవి ఇప్పుడు ఎవరికి తెలియని కూడా తెలియదు నల్లేరు.
ఆ చెక్కలు తీసి మొత్తం కడిగేసి ముక్కలు కోసి ఏపి మళ్ళీ పచ్చడి వచ్చేది.
ఇప్పుడు బీరకాయ తొక్కలు అయితే చేసుకుంటున్నారులే కానీ ఈ నల్లేరు లాంటివి తెలియదు.
దేవదారాకు
దేవతరాకంటే ఏంది మళ్ళీ?
దేవదారు ఎగురు పెట్ట నాకు ఎర్రగా ఉంటుంది.
ఏం చేస్తారు దాన్ని?
అది నులిపురుగులు పడతాయి అది తింటే.
దేవదారు ఆకు ఎగురు తింటే నుల్లి పురుగులా? పచ్చడి చేస్తారా డైరెక్ట్ తింటారా?
కూరకాయ
కూర వండుతారా ఆకుని?
మన తోటకూరలా ఉడికిపోద్ది.
దేవదారు ఆకు ఏమో
ములకా కూర ఉన్నారు చూసా, ములకా కూర
ములకాకు వండుతారు.
అట్ట.
మనం కూడా వండాం మన ములకాకు.
మళ్ళీ కాయలు చూసా, ముళ్ళు కాయలు వంకాయలు లాగా కింద ఉండి చేయి కాయలు,
ఏం కాయలు అయ్యి?
ముళ్ళుకాయ పదయి ముళ్ళు ముళ్ళు ఉంటాయి.
ముళ్ళు ముళ్ళుగా ఉంటాయి.
కుక్కర్ అంటే అంటే ఆకులు కాయ విత్తనాలు అవి కూడా వాడికాయలు ఆ కాయలు కూడా కోసుకొచ్చి ఇట్లా ముళ్ళు తీసేసి పగలకొచ్చి గుద్దేసేస్తే ఇత్తనాలు పోయి ఇత్తనాలు వంకాయ కూరలో వండేసేవాళ్ళు.
వాగుడాకులో అంటారు, వాగుడికాయో ఏదో అంటారు. ఏంటి వాగుడికాయని ఏదో చేస్తే పిప్పొన్నికి పసరపోతే వాగుడికాయతోటి
అబ్బో,
ఆ పురుగు పడిపోద్దంట.
పురుగు ఈ చెవులో నుంచి పురుగు వచ్చింది అంటగా.
అసలు చూపించింది అప్పుడు అలా.
నిజమేనా అది? నిజమేనా?
అది అన్నీ ఎప్పుడు ఇంగ్లీష్ మందు వచ్చాక ఆ జోలికి వెళ్ళలేవు.
ఇప్పుడు ఎవరు మా చేయట్లా. మామిడాక వాముటాకు.
వాముటాకులు మొత్తం నలిపేసేసి మామిడి కట్టి ఎట్టు పిండితే నీరు కారిపోయేది అదంతా. ఆ నీరంతా లాగేసి
నీకు ముందు పిల్లలకి వెళ్ళేవాళ్ళు కాదు అప్పుడు అట్టయితే.
అస్సలు
ఉండేవిగా హాస్పిటల్స్ అవి మొత్తం ఉండేవి కానీ వెళ్ళేవాళ్ళు కదా, తక్కువ ఏదన్నా.
తక్కువ. ఏ చిన్న చిన్నవాళ్ళు ప్రైవేట్ కానీ పర్మనెంట్ వాళ్ళు ఇట్లా లేక ఈ నాటు మందులు నాయిగారని దివాణం నాటు మందులు నూరుకుంటా
ఆహా. ఇయ్యేగా ఈ పసర్లు అయ్యి అంటే ఇక అయ్యే నాటు మందులు.
అదే నూరుకుంటా. అమ్మాయి 3 2 3 పూటలు వేసుకో తగ్గిపోతుంది. నాలుగో పూట వెళ్ళే పని ఆయన దగ్గరికేక.
ఆకుపసరు ఉండలా? ఆహా!
ఎప్పుడు నువ్వు వరుసగా ఉండేవాడు.
అదేలే.
నువ్వు డబ్బులు ఎంత తీసుకున్నా కానీ ఎంతగా తీసుకున్నావు అంతే.
ఇప్పుడు ఏ ఏ 10 పైసలు పావులాలంటే మేము చిన్నప్పుడు ఏమి ఇక ఆయనకేం ఇక ఆయన శిష్యులు కానీ ఎవరు లేరు ఇక.
ఇక్కడ భార్య పిల్లలు ఎవరూ లేరు అక్కడే. ఏ ఇది నలిపి మందు ఇది తిత్తిపోయిందని పోమంటానే అంత బాగుండేది.
కొంతమంది బాగా చేస్తారు. ఇంకేంటి?
నలిగిపోయింది. అయితే తీసేసుకుందాం. తాలింపు వేసుకొని రెడీ అయిపోయినట్టే. ఇంకా దీనికైతే తాలింపు వేసేసుకుందాం. ఇదిగోండి ఈ రోలు కడిగి తాలింపు వేసి అక్కడ పెట్టాను, పెట్టుకొని తినండి.
ఆ, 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 తింటాంలే.
వెళ్తుంది కూల్ డబ్బులకి వెళ్ళొస్తా.